Welcome to our channel My Telugu Talks. మన ప్రేక్షకులకు మరియు భారతదేశ పౌరులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం మీ జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సులను తీసుకొని రావాలని కోరుకుంటున్నాము. మన దేశం పట్ల ప్రేమ మరియు మన దేశ స్వాతంత్ర వీరుల పట్ల గౌరవంతో నిండిన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వేచ్ఛను బహుమతిగా ఇచ్చిన స్వాతంత్ర సమరయోధులను గౌరవిద్దాం, మంచి భవిష్యత్తు కోసం కృషి చేద్దాం. ఫ్రెండ్స్, మనలో చాలామందికి independence day మరియు రిపబ్లిక్ డేకి గల వ్యత్యాసం గురించి తెలియదు. ఈ వీడియోలో మనం అందరికీ అర్థమయ్యే విధంగా independence day మరియు రిపబ్లిక్ డే గురించి, అలాగే 1947 ఆగస్టు 15 నుంచి 1950 జనవరి 26 వరకు జరిగిన సంఘటనలు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నిన్న మా అపార్ట్మెంట్ పార్కింగ్లో చిన్నపిల్లల మధ్య ఒక చిన్న డిస్కషన్ నడిచింది. independence day అంటే ఏమిటి, రిపబ్లిక్ డే అంటే ఏమిటి అని వాళ్ళల్లో వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. కొందరు పిల్లలైతే ఆగస్టు 15న మొదటి flag hoisting celebrations, chocolates and sweets distribution చేస్తారు. జనవరి 26th second flag hoisting celebrations, ఆ రోజు కూడా చాక్లెట్స్ అండ్ స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అని చెప్పారు. అందులో బీటెక్ కంప్లీట్ చేసిన వారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా క్లియర్గా చెప్పలేకపోయారు. అందుకే ఈరోజు ఈ వీడియోలో మనం అందరికీ అర్థమయ్యే విధంగా ఒక వీడియో చేయాలనిపించింది. బ్రిటిష్ ప్రభుత్వం 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి భారతదేశానికి స్వతంత్రం ప్రకటించింది. కాబట్టి మనం ఆగస్టు 15వ తారీఖును స్వతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేషన్స్ చేసుకుంటాము. బ్రిటిష్ ప్రభుత్వం 1946లోనే భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలని నిర్ణయించుకొని రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసింది. అది భారతదేశాన్ని పరిపాలించడానికి ఒక నిర్మాణాత్మక వ్యవస్థ. దాని ప్రకారం భారతదేశంలోని అన్ని ప్రావిన్సుల నుండి పరోక్షంగా మొట్టమొదటిసారిగా సాధారణ ఎన్నికలు జరిగాయి. congress మరియు ముస్లిం లీగ్ ప్రతినిధులు 299 మంది రాజ్యాంగ పరిషత్తు సభ్యులుగా ఎన్నికయ్యారు. బ్రిటిష్ ప్రభుత్వం 1947 ఆగస్టు 14న పాకిస్తాన్ విభజించి స్వతంత్ర దేశంగా ప్రకటించింది. అదే రోజు అర్ధరాత్రి భారతదేశానికి కూడా స్వతంత్ర దేశంగా మరియు కామన్వెల్త్లో సభ్యదేశంగా ప్రకటించింది. బ్రిటిష్ ప్రభుత్వం రాజ్యాంగ పరిషత్తు ద్వారా ఎన్నుకోబడిన భారతదేశం యొక్క సభ్యుల చేత తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ ప్రభుత్వానికి జవహర్లాల్ నెహ్రూ నాయకత్వం వహిస్తూ భారతదేశ మొదటి ప్రధానమంత్రిగా ఆగస్టు 15, 1947లో ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశానికి స్వతంత్రం ప్రకటించినప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వం తరపున గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్గా పిలబడే లార్డ్ మౌంట్ బాటన్ను భారతదేశానికి అత్యున్నత అధిపతి మరియు ఇండియాలో బ్రిటిష్ యొక్క ప్రతినిధిగా నియమించడం జరిగింది. బ్రిటిష్ వారు కల్పించిన భారత స్వతంత్ర చట్టం 1947 ఆధారంగా జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక మంత్రివర్గ సహాయంతో గవర్నర్ జనరల్ లార్డ్ మౌంట్ బాటన్ కార్యనిర్వహణ పనులు నిర్వహిస్తారు. అంటే పూర్తిగా మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ బ్రిటిష్ తరపున ఒక అధికారిని మన ప్రభుత్వంపై నియమించడం జరిగింది. భారతదేశపు స్వతంత్ర రాజ్యాంగం తయారయ్యే వరకు లార్డ్ మౌంట్ బాటన్ భారత గవర్నర్ జనరల్గా బాధ్యతలు చేపట్టారు. అది కూడా భారత నాయకుల అభ్యర్థన మేరకు జరిగింది అని కొంతమంది చెబుతూ ఉంటారు. జూన్ 1945న బ్రిటిష్ తరపున భారత్ గవర్నర్ జనరల్గా భారతీయుడైనటువంటి రాజగోపాలాచారిని నియమించడం జరిగింది. ఆ పదవిని నిర్వహించిన ఏకైక భారత జాతీయుడు రాజగోపాలాచారి. దానితో బ్రిటన్కు చెందిన లార్డ్ మౌంట్ బాటన్ తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. రాజగోపాలాచారి గారు జనవరి 26, 1950 వరకు భారత్ గవర్నర్ జనరల్గా తాత్కాలిక మంత్రివర్గ సలహాతో పనిచేశారు. కాబట్టి సాంకేతికంగా భారతదేశం అప్పటికీ బ్రిటిష్ వారి చట్టం ద్వారా పాలించబడుతుంది. అందుకే ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవంగా మాత్రమే పిలుస్తారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో 29 ఆగస్టు 1947న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో భారత గణతంత్ర రాజ్యాంగాన్ని వ్రాయడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో భారత రాజ్యాంగాన్ని నిర్మించింది. ఆ రాజ్యాంగాన్ని తాత్కాలిక ప్రభుత్వం మరియు బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. జనవరి 26, 1950న భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. భారతదేశం స్వతంత్ర సార్వభౌమాధికారిగా మారింది మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారతదేశానికి మొదటి రాష్ట్రపతిగా నియమితులయ్యారు. తద్వారా గవర్నర్ జనరల్ అధికారాన్ని రద్దు చేశారు. అప్పటితో భారతదేశంలో బ్రిటిష్ యొక్క పూర్తి హక్కులు కోల్పోవడం జరిగింది. భారతదేశం స్వతంత్ర సార్వభౌమాధికారిగా మారింది. అందుకే 1950 జనవరి 26ను రిపబ్లిక్ డేగా సెలబ్రేషన్స్ చేసుకుంటాము. 1950లో భారతదేశం రిపబ్లిక్గా అవతరించి 2 సంవత్సరాల వరకు స్వతంత్ర భారతదేశం యొక్క మొదటి సాధారణ ఎన్నికల ద్వారా కొత్త పార్లమెంట్ ఏర్పడే వరకు మొదటి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా ఆమోదించిన రాజ్యాంగం మార్గదర్శకత్వంలో 1952లో మొదటిసారిగా సాధారణ ఎన్నికలు జరిగాయి. అందుకే మనం 1947 ఆగస్టు 15ను ఇండిపెండెన్స్ డేగాను, 1950 జనవరి 26ను రిపబ్లిక్ డేగా పిలుస్తాము.